ఫిట్నెస్ ఉండాలన్నా, మానసిక ఒత్తిడిని జయించాలన్నా ప్రతి ఒక్కరూ నడకను తమ దినచర్యలో భాగం చేసుకోవాలి అంటూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కోరారు. ఆధునిక జీవన శైలి కారణంగా ఆహారపు అలవాట్లో వచ్చిన మార్పుల వల్ల ఊబకాయం పెరిగి అనారోగ్యం కొని తెచ్చుకుంటున్నారని ఆయన అన్నారు. గురువారం ఉదయం బైరాగిపట్టెడలోని బాబు జగజ్జీవన్ రావు పార్కులోని వాకర్స్తో కలిసి నడిచారు. యువతతో పాటు సీనియర్ సిటిజన్స్ ఉదయపు నడకలోని భాగమయ్యారు. పలువురు వాకర్స్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గుర్తుపట్టి ఎంతో ఆప్యాయంగా పలకరించారు. ఎన్నికల్లో మీరు గెలిచి మరిన్ని ఉన్నత పదవులు పొందాలని సీనియర్ సిటిజన్స్ ఆరణి శ్రీనివాసులను ఆశీర్వదించారు. ఎంతో ఉత్సాహంగా నడిచిన ఆరణి శ్రీనివాసులు కాసేపు జిమ్ కూడా చేశారు. అనంతరం బాబు జగజ్జీవన్ రావు వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన మజ్జిగ ప్యాకెట్స్ ను వాకర్స్ కు ఆరణి శ్రీనివాసులు అందించారు. రోజు కనీసం అరగంట పాటు ప్రతి ఒక్కరూ నడవాలని ఆరణి శ్రీనివాసులు కోరారు. నడక వల్ల శారీరకంగానే కాకుండా మానసికంగా దృఢత్వం పొందడం వల్ల రోజువారీ కార్యక్రమాలు ఎటువంటి ఒత్తిడి లేకుండా సులువుగా చేసుకోవడం సాధ్యమని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలోని ఆర్కట్ కృష్ణప్రసాద్, ఉదయగిరి రఘు, లీలాకృష్ణను నాయుడు, జైరాం, చెంగల్రాయలు, గురువయ్య, సుబ్రహ్మణ్యం, రెడ్డయ్య, జమాల్వల్లి, కుమారస్వామి నాయుడు, వేణు, రాయల్, టీడీపీ నాయకులు సింగంశెట్టి సుబ్బరామయ్య, గాలినంద, జనసేన నాయకులు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
బాబు జగజీవన్ రామ్ పట్టణాభివృద్ధి ఉద్యానవనంలో ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా ఈ బైరాగిపట్టెడ ఈ యొక్క ప్రాంతంలో నివసించు ఉద్యోగస్తులు, యువకులు, మహిళలు వందలాది మందిగా ఉదయాన్నే లేచి వాకింగ్ చేయడం ఒక అలవాటుగా చేసుకోవడం కూడా చాలా మంచి కార్యక్రమం. వాకింగ్ అనేది ఈ రోజువారీ దినచర్యలో ఒక మంచి కార్యక్రమం. ఈ వాకింగ్ చేసుకుంటే ఆ రోజు దినచర్య కార్యక్రమాలంతా కూడా ఉల్లాసవంతంగా, ఆరోగ్యవంతంగా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జ్ఞాపక శక్తి పెరుగుతాయి, బాడీ యొక్క ఫిట్నెస్ బాగుంటుంది. అందరూ కూడా దీన్ని తిరుపతి పట్టణంలో చాలా పరిధులలో చాలా ఉద్యానవనాలు చాలా చక్కగా ఉన్నాయి. ఇవన్నిటిని కూడా తిరుపతి పట్టణ ప్రజలు ఉపయోగించుకొని ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ మరియు గంగమ్మ తల్లి ఆశీస్సులు తిరుపతి ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాం.